నంది శివునికి ఎదురుగా ఎందుకు ఉంటుందో తెలుసా? శివాలయంలో అడుగుపెట్టగానే శివుడు కంటే ముందుగా నందిని దర్శించుకుంటారు. నందిని రెండు కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి చూస్తే మరికొందరు నంది చెవిలో తమ కోరికలను చెప్పుకుంటారు. మరి నంది యొక్క చరిత్ర, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. శిలాదులనే ఋషి ఉండేవాడు. ఎంతో జ్ఞానాన్ని సంపాదించిన ఆ ఋషికి పిల్లలు లేకపోవటం లోటుగా ఉండేది. ఎలాగైనా తనకు సంతాన భాగ్యం కలిగేందుకు శివుడి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. అలాగే కొన్ని సంవత్సరాలు తపస్సు చేస్తూనే ఉన్నాడు. అతని వంటి నిండా చెదలు పుట్టినా సరే శిలాదులు ఆపలేదు. చివరికి శివుడు ప్రత్యక్షమయ్యాడు. తనకి సంతానం ప్రసాదించమని ఆ శివుణ్ణి వేడుకున్నాడు. అతని పరమ భక్తికి మెచ్చిన శివుడు తథాస్తు అన్నాడు. శివుడి వరాన్ని పొందిన శిలాదుడు ఒకసారి యజ్ఞం చేస్తుండగా ఆ అగ్ని నుంచి బాలుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుడికి నంది అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుతున్నాడు శిలాదుడు. నంది అంటే సంతోషాల్ని కలిగించేవాడు అని అర్థం. ఆ బాలుడి మేధస్సు అసాధారణంగా ఉండేదిట. అతను చిన్నతనంలోనే వేదాలన్నీ అవపోసన పట్టేశాడు. ఒకనాడు శిలాదుడు ఆశ్రమానికి మిత్రవరుదులు అనే దేవతలు వచ్చారు. ఆ ఆశ్రమంలో తిరుగుతున్న నందిని చూసి అతను తమకు చేసిన అతిథి సత్కారాలు చూసి మురిసిపోయారు. ఆ దేవతలు వెళుతూ వెళుతూ ఆ పిల్లవాణ్ణి దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించబోయి ఒకసారి ఆగారు. నంది వంక దీక్షగా చూస్తున్నారు. శిలాదుడు అంత బాధలో ఎందుకు ఉన్నారో అర్థం కాలేదు. ఎంతగానో ప్రాధేయపడిన తర్వాత నంది ఆయుష్ త్వరలోనే తీరిపోతుందనే వార్త శిలాదుడికి తెలిసిందే. ఈ విషయం తెలిసిన నంది దీనికి మార్గం కూడా శివుడే చూపిస్తాడని శివుని కోసం తపస్సు చేయసాగాడు. బాలుని తపస్సుకి మెచ్చి శివుడు త్వరలోనే బాలునికి ప్రత్యక్షమయ్యాడు. శివుణ్ణి చూసిన నందికి నోటమాట రాలేదు. శివుడి పాదాల చెంత ఎంత బాగుందో కదా అనుకున్నాడు. అందుకే తన ఆయుష్ గురించి వరం కోరుకోకుండా చిరకాలం నీ చెంతే ఉండే భాగ్యాన్ని ప్రసాదించు స్వామి అని కోరుకున్నాడు. అలాంటి భక్తుడు తన చెంతనే ఉంటే శివుడికి కూడా సంతోషమే కదా. అందుకే నందిని వృషభ రూపంలో తన వాహనంగా ఉండిపోమ్మంటూ అనుగ్రహించాడు శివుడు. ఆనాటి నుంచి శివుడి ద్వారపాలకుడిగా తనని కాచుకుని ఉంటూ కైలాసానికి రక్షణనందిస్తూ తన జీవితాన్ని ధ్యానం చేసుకున్నాడు నంది. శివునికి సంబంధించిన చాలా కథలలో నంది ప్రసక్తి ఉంటుంది. ఒకసారి క్షీరసాగర మథనంలో ఆలాహలమనే విషం వెలువడినప్పుడు దాని నుంచి లోకాలను కాపాడుకునేందుకు శివుడు ఆ విషాన్ని తాగాడు. ఆ సమయంలో కొద్దిపాటి విషం కిందికి ఒలిగిందట. అప్పుడు శివుడు చెంతనే ఉన్న నంది ఏమాత్రం ఆలోచించకుండా ఆకాస్త విషాన్ని తాగేశాడట. మహామహా దేవతలే ఆ విషానికి భయపడి పారిపోతుంటే నంది శివుని మీద నమ్మకంతో ఈ మాత్రం ఆలోచించకుండా ఆ విషాన్ని తాగేశాడట. నంది గురించి ఇంత చరిత్ర ఉంది కాబట్టే ఆయన్ని శివుడికి సేవకుడుగానే కాకుండా ముఖ్య భక్తుడిగా కూడా భావిస్తారు పెద్దలు.